Welcome to K7 news. నా పేరు కళ్యాణి.
సంవత్సరాల్లో ప్రభుత్వం తాలూకు ఆలోచన విధానం చూశారు. నాతవరంలో ధాన్యం అమ్మాలంటే మరి పిచ్చినా కూడా మరి ఎవరు చెప్పారు తెలియదు, కానీ చోడవరం వీళ్ళు అమ్మన్నారు. మర్చిపోయారు మీరు. మర్రిపాలెంలో ధాన్యం అమ్ముకోవాలంటే గొడిచెర్ల అడ్డు రోడ్డు దగ్గర గొడిచెర్ల ఇలా అమ్మన్నారు. రైతు ఇక్కడ తీసుకొని ధాన్యం పట్టుకొని అక్కడ గొడిచెర్ల అంటే ఎక్కడండి, అడ్డు రోడ్డు అవతల. ఆ విధంగా ఇష్టం వచ్చినట్టు కొనుగోలు చేయడం, ఆ ధాన్యం డబ్బులు కూడా ఎప్పుడు వేస్తారో తెలియదు. ఇప్పుడు మనకు ఆ రైతుకి అందడానికి కొన్ని నెలలు పట్టింది. 1600 కోట్లు అప్పు పెట్టేశాడు రైతులకి. అది ప్రభుత్వంలో ధాన్యం తీసుకున్నారు, డబ్బు వేయలేదు. 1600 కోట్లు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 5 నెలల్లో 1600 కోట్లు ఇచ్చాము మనం 2 విడతల్లో. వాళ్ళు చేసిన తప్పు మనం చెల్లించవలసి వస్తుంది. చండాలమైన పరిపాలన చేశారు. అంచేత అటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు అని చెప్పి దీనికి సంబంధించిన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు చాలా బ్రహ్మాండంగా ప్లాన్ చేసి ఒక నిర్ణయం, 2 నెలల నుంచి ఇదే పని వాళ్ళకి, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుందని. అంచేత ఎక్కడికి వెళ్ళకుండా, రైతులు ఎక్కడికి వెళ్ళకుండా ఏ మండలంలో ఆ మండలంలోనే ధాన్యం కొనే ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. మీరు వెళ్ళి ఎక్కడో చోడవరం వెళ్ళి గొడిచర్లు వెళ్ళకుండా ప్రతి మండలంలోని ధాన్య కేంద్రాలు పెట్టి ఇక్కడే కొనుగోలు చేస్తే ఎలాగుంటుందని చెప్పి ఆలోచన చేసి 3 గ్రామాలకి, మీ మండలంలో 3 గ్రామాలకి ఒక సెంటర్ పెట్టాం. అలా తీసుకుంటే మనకి మీ మండలంలో 8 సెంటర్లు కదండి, 8 సెంటర్లు ఒక్క నాతవరం మండలంలోనే 8 సెంటర్లు పెట్టాం. ఎందుకు పెట్టామంటే మొత్తం నియోజకవర్గం అంతా ఉంది, కానీ ధాన్యం పంట ఎక్కువ పండించేది నాతవరం మండలమే. మాకవరపాలెం మండలంలో పండిస్తారు కానీ మీ అంత కాదు. నర్సీపట్నం మండలం కూడా చిన్న చిన్నది, అన్ని కలిస్తే 12 12 10 పంచాయతీ తక్కువ, మహా అయితే 4000 ఎకరాలు నర్సీపట్నం.
ఇక్కడ 15,000 పైన.
ఇక్కడేమో అన్ని మండలాల కంటే మన మండలాలు, ఎందుకంటే నా గొలుగొండ కూడా ఎక్కువ ధాన్యం పండించరు, ఇది తక్కువ. జీడి తోటలు, మామిడి తోటలు ఇవి ఉంటాయి కానీ ఎక్కువ అక్కడ ఉండదు. ఎక్కువ ధాన్యం పండించేటువంటి మండలం నాతవరం మండలం.